Hi అండి, నమస్తే. నేను మీ Balasri. Welcome back to Thanugnya Vlogs. ఈరోజు తనుజ్ఞ వ్లాగ్స్లో ఎగ్ పులుసుని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కూడా ఇంట్లో ఈ రెసిపీ చేసి ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయండి. ఇది కంప్లీట్గా చింతపండుని వేసి పల్చగా గుడ్డు పులుసు లాగా ఉండదు, అలాగని మసాలా యూజ్ చేసి egg masala curry లాగా కూడా ఉండదు. చాలా మిల్డ్గా టేస్టీగా ఉంటుందన్నమాట. రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి కూడా తిన్న బాగుంటుందన్నమాట. చపాతీ యూజ్ చేసుకు ఈవెన్ బిర్యానీలోకి కూడా సైంటిఫిక్గా ఉంటుంది, అలాగే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ని నెక్స్ట్ టైం మీరు ఇంట్లో ఎగ్తో కర్రీ చేసేటప్పుడు ఈ విధంగా చేసేయండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే బాయిల్ చేసిన ఎగ్స్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇలా బాయిల్ చేసిన ఎగ్స్ని పెంకు మొత్తం తీసేసి పక్కన పెట్టేసి ఇలా ఘాట్లతో పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేశాను బాయిల్ చేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకుని కొంచెం అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. అందులో కొంచెం జీలకర్ర, ఒక ఫుల్ కప్ ఆనియన్స్ని వేసి కొద్దిగా వేగనివ్వాలి. ఇక్కడైతే నేను ఆనియన్స్ కొంచెం ఒక ఫుల్ కప్తో అయితే తీసుకున్నాను. ఇలా వేగిన తర్వాతకి చూడండి, కొంచెం ఒక నిమిషం పాటు ఇలా వేగిన తర్వాతకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు నాలుగు పచ్చిమిర్చిని చీల్చుకుని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు మొత్తం అంతా వేసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా. ఇవన్నీ వేసేసిన తర్వాతకి ఒకసారి మూత పెట్టేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాతకి ఒకసారి తీసి చూస్తున్నాను. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని నెక్స్ట్ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే వేసుకున్నాను. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. నెక్స్ట్ నేను త్రీ సైజ్ త్రీ టమోటాస్ని మీడియం సైజులో ఉండే టమాటోస్ అయితే తీసుకున్నాను. దాన్ని ప్యూర్గా చేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది అయి ఇది గరం మసాలా అయితే వేసాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. నెక్స్ట్ టమాటో ప్యూర్గా చేసుకుని పేస్ట్ని చేసుకుని ఇలా ఇందులో వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా కలిపేసుకొని. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలపండి.
చూడండి, ఆయిల్ అయితే బయటకు వస్తుంది కదా, అంతవరకు కలిపేసి నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్ దాకా కారం వేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా మెంతి పొడి వేసుకోండి. వీటన్నింటినీ బాగా కలిపి చూడండి ఒకసారి, వీటన్నింటిని మొత్తం బాగా మిక్స్ చేసుకునేలాగా కలుపుతున్నాను. ఇలా ఫ్రై చేసుకోవాలి మొత్తం అంతా. ఒకసారి నేను ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టి పక్కన ఉంచుతున్నాను. నెక్స్ట్ ఒక కప్పు చింతపండు చిన్నది తీసి పక్కన పెట్టుకోవాలి. అది పల్చగా చింతపండు అయితే పల్చగా కొంచెం ఇలా వేసుకోవాలి, చాలా తక్కువ వేసుకోవాలండి. టమాటాను తగ్గించి చింతపండు వేసుకోవాలని ఇలా అయితే మీకు ఏదైతే తక్కువ ఉండాలో అది వేసుకోవచ్చు. నేనైతే టమాటా ఎక్కువ తీసుకున్నాను కాబట్టి చింతపండు తక్కువ పల్చగా వేసుకున్నాను. కానీ నేను మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. అది ఏంటంటే, మనం కూరల్లోకి చింతపండు అనేది ఎక్కువ యూజ్ చేస్తే ఎసిడిటీ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. సో వీలైనంత వరకు చింతపండును తగ్గించి టమాటో పెంచుకోవడానికి ట్రై చేయండి. ఓకే, సో చింతపండు రసం వేసిన తర్వాతకి ఇలా కొంచెం మనకు కావాల్సినంత వాటర్ అయితే వేసుకుని నేనైతే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ అయితే యాడ్ చేశాను. ఇలా కలుపుతూ ఉండగా మనకి సాల్ట్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు బాయిల్ చేసిన ఎగ్ని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. నేనైతే ఎగ్స్ అయితే వేసేసాను. మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాతకి చూడండి, ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసాను. ఒకసారి మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకొని చూడండి, దగ్గరికి అవుతుంది కదా. సో ఈజీగా చేసుకునే ఇలా దగ్గరికి అవుతుంది కదా, ఇంక అంతే అండి. టర్న్ ఆఫ్ చేసుకోండి. మీరు ఇంట్లో ఈ రకంగా గుడ్డు పులుసు ట్రై చేసి చూడండి. ఇంకా ఏ రకంగా కూడా చేసుకోని అనిపించదు, చాలా రుచిగా కుదురుతుంది. ఎక్కువ గరం మసాలా లేకుండా, ఘాటుగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. కడుపుకైతే హాయిగా అనిపించే ఈ గుడ్డు పులుసుని మీరు కూడా తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియోని అయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you guys, thanks for watching, bye. Next వీడియోలో మళ్ళీ ఒక రెసిపీతో కలుద్దాం. బాయ్.